అందరూ కూడా మేట్సే మాట మాలాగా.
A few moments later.
మా గ్రూప్తో ట్రిప్ వేసేసాం సింగపూర్ సెంటోసాకి. మరి ఈ సెంటోసా చూడాలంటే మ్యాక్సిమం మూడు రోజులు పడుతుంది ఈ లోపల మొత్తం మనం చూడాలంటే. కానీ మేమైతే మాత్రం ఈ సెంటోసా లోపలే ఒక దగ్గరికి వెళ్దామని చెప్పి మా గ్రూప్తో ట్రిప్ అయితే వేసేసాం. అది ఎక్కడికనేది చూడాలనుకుంటున్నారు అయితే నా full video మాత్రం మర్చిపోకుండా ఫాలో.
హాయ్, welcome to Singapore అందాలు. ఈ రోజు మళ్ళీ మా గ్రూప్ తో ట్రిప్ అయితే ఉంది. ఎక్కడికి ఎలాగ వెళ్తున్నాం అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాము. మరి ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అప్పుడు ఇలాంటి ట్రిప్పులు కూడా వేస్తామంట. Say hi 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 hi. అందరూ కూడా చూసారు కదా, సేమ్ సేమ్. మేమందరం ఈరోజు ట్రిప్ వెళ్తున్నాం. గ్రూప్ తోటే మేము ఈరోజు ట్రిప్ వెళ్ళిపోతున్నాం. ఈ గ్రూప్ మాది వచ్చి లవ్ ఇన్ సింగపూర్ గ్రూప్ మాట. ఈ గ్రూప్ తోటే ట్రిప్ మాట మాకు ఈరోజు. మా గ్రూప్లో అన్నయ్య మాట. హాయ్. ఇంకా ఇక్కడ మేము రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం, లిటిల్ ఇండియా రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి రెండు స్టాప్, ఇంకా ఇక్కడ నుంచి రెండు ట్రైన్లు మారాలనుకుంటాం మేము. ఇక్కడ లిటిల్ ఇండియా నుంచి అందరూ మన లిటిల్ ఇండియా స్టాప్ నుంచి స్టార్ట్ అవుతున్నాం. మా లిటిల్ ఇండియా గర్ల్స్ అందరూ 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 ట్రైన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ట్రైన్ ఇక్కడ నుంచి ఎక్కి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో ట్రైన్ దిగి అక్కడి నుంచి మాట. ఇప్పుడు మేము వచ్చిన ఎంఆర్టీ అయితే ఇక్కడికండి మేము వచ్చింది. ఇదిగోండి సెంటోసా అన్నమాట. సెండోసాకి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం అందరూ అని. ఇంకా ఒకళ్ళు రావడానికి ఉన్నారన్నమాట, ఏమో తెలియదు అన్నమాట. మేము వచ్చింది ఇక్కడ స్టాప్కి. అలాగా ఇక్కడ ప్రతి ఎంఆర్టీలు కూడా బస్ స్టేషన్ అయినా సరే మన ఇంటి దగ్గర ఎయిర్పోర్ట్లకు మించి ఉంటాయన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని దిక్కలు ఇలాంటి మంచి మంచి షాపింగ్ మాల్లు ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చాను చూసారా, ఇక్కడికి చూసారా దగ్గర దగ్గర ఉన్నా. ఇప్పుడు ఇదే ఎక్కబోతున్నాం, వెళ్ళబోతుంది కేబుల్ కార్ అనమాట. అక్కడికి వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలా మంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా వెయిట్ చేయాలి. ఇక్కడ మనకి ఒక కార్డు అనేది ఉంటుంది, పర్మిట్ కార్డ్. పర్మిట్ కార్డు మాలాగా పనిచేసే వాళ్ళకి ఉంటుంది కదా, వాళ్ళకైతే మాత్రం కేవలం నాలుగు రూపాయలే, అంటే సింగపూర్ డాలర్లు కేవలం నాలుగు రూపాయలు మాత్రమే మాట ఇక్కడైతే మాత్రం. అదే కానీ మామూలు వాళ్ళకైతే మాత్రం ఎంత మామూలు వాళ్ళకి ఎంత అంత టికెట్? పదిహేడు పదిహేడు డాలర్లు మనకు కాబట్టి నాలుగు డాలర్లు. ఓకేనా? వచ్చింది ఇక్కడికి. ఇక్కడ నుంచి మనం వెళ్తున్నమాట.
ఇక్కడికి వచ్చామాట.
సెంటోసా వెళ్ళాలంటే వివో సిటీ స్టేషన్ దాటే వెళ్ళాలి. ఇందులోకి మనం ఎంట్రీ అయినప్పుడు టికెట్ ఏమీ అవసరం లేదు. కేవలం మన బస్ కార్డ్ ట్యాప్ చేసి లోనికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఎల్ఆర్టీ అనే ఒక చిన్న స్టేషన్ అయితే ఉంటది.
ఇక్కడ నుంచి వెళ్తున్నాం అన్నమాట. ఈ బస్ కార్డు స్కాన్ చేసి మనం బయటకు వచ్చాము. ఎల్ఆర్టీ ఎక్కాలన్నమాట.
రెండు బోగీల స్టేషన్ అండి.
ఇగోండి ట్రైన్ ఎక్కాలి, బుజ్జి ట్రైన్.
ఈ బోగీల స్టేషన్ ఎక్కిన తర్వాత మనకి ఈ ట్రైన్లోనే డైరెక్ట్గా మనం సెంటోసా బీచ్ స్టేషన్కి అయితే వెళ్ళబోతున్నాం.
ఇగో మేము అందరం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. ఇగోండి ట్రైన్ ఇదే వచ్చేసింది, సింగిల్ ట్రైన్ అన్నమాట, ఎల్ఆర్టీ.
కేవలం రెండు బోగీలు ఉంటాయి. బుల్లెట్ ట్రైన్ అండి. చూసారు కదా, సింగపూర్లో రెండు రకాల స్టేషన్లు ఉంటాయి. ఒకటి ఎంఆర్టీ, రెండు ఎల్ఆర్టీ కూడా ఉంటదన్నమాట. ఇంక ఇక్కడ మనమైతే మాత్రం ఎక్కేసామాట. ఇంకా మా వాళ్ళందరూ అయితే మాత్రం ఒకటికి మించి ఒకరు తోసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు లొకేషన్ ఎలాగుంటది అనేది మొత్తం అయితే మీకు వ్యూ అయితే.
నెక్స్ట్ స్టేషన్ ఇదేనా? లాస్ట్ లాస్ట్ ఇదేనా? ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసాం. మనం ట్రైన్ దిగామాట. ఇక్కడ నుంచి అందరం బయలుదేరుతున్నాం. లొకేషన్ అది అదిరిపోయింది కదా ఇక్కడ. ఇక్కడ నుంచి ఇలాగా మనం ఇక్కడికి వచ్చామన్నమాట. బీచ్ అన్నమాట. ఎంట్రన్స్ ఇక్కడ నుంచి మేము వచ్చేసాం ఇక్కడికి. చూసారు కదా, చిన్న పిల్లకాయలు ఆడుకునేవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. డక్స్ డక్స్, బాతులు బాతులు.
ఇక్కడ ఈ కేబుల్ కార్ అనేవి మూడు రకాలు ఉంటాయి. ముప్పై ఐదు డాలర్లకి ఉంటుంది, తక్కువ డాలర్ అంటే తక్కువగా ఉన్నది కూడా ఉంటుంది అన్నమాట. అంటే ఈ చుట్టుపక్కల అంటే ఈ చుట్టుపక్కల చూపించినట్టు ఉన్న ఒక కేబుల్ కార్ ఉంటుంది, జస్ట్ కొంచెం దూరంగా వెళ్ళిన కేబుల్ కార్ కూడా ఉంటుందంట. అలాగా రెండు మూడు రకాలు ఉంటాయి ఈ సెంటోసా బీచ్లో. ఇక్కడ ఎక్కువగా అంటే టూరిస్టులు ఎక్కువ ఉంటారు అన్నమాట ఇక్కడ మాత్రం. ఇంకా రావడానికి చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసి ఇంత లేట్ అయ్యింది అన్నమాట. మొత్తం అంతా వ్యూ ఎలా ఉంటుంది సెంటోసా లోపల entry. Happy birthday to you. ఇక్కడ బర్త్డే చేస్తున్నారు చూసారు కదా, వీళ్ళందరూ కూడా మేట్స్ అన్నమాట మా దగ్గర. ఇక్కడ అందరూ చూసారు కదా, చక్కగా కూర్చొని సిట్టింగ్ చేసుకొని ఇక్కడ బీచ్ దగ్గర దగ్గర ఉన్నమాట మేము. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్లు అవుతున్నాయి ఎవరివో. అందరూ చక్కగా భోజనం చేసుకొని ఇలా తింటున్నమాట. ఓకే సే హాయ్ ఏ చాచి హాయ్. ఏంది చోరెందియే చోరెందియే ఇంకా చోరెందియే. చూసారా మేమందరం చక్కగా తింటున్నమాట. అక్క బాక్స్ ఓపెన్ చేయి, అక్కడ కూర్చో. క్యారేజ్ ఇంకా ఓపెన్ అవ్వలేదు అక్క, క్యారేజ్ ఓపెన్. కదా అందరూ వచ్చాం కదా తింటాము. కనీసం ఫ్యామిలీతో మనం వెళ్ళిన ట్రిప్స్ కానీ ఫంక్షన్స్ కానీ అన్ని గుర్తొస్తాయి కదా. మాది ఈ రోజు అయితే మాత్రం ఇంటి దగ్గర నుంచి బాక్స్ తెచ్చుకున్నాం. బాక్స్ ఎందుకంటే మేడం క్యారీ తెచ్చేస్తారు కాబట్టి. అన్నం, సలాడ్, అలాగే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ మా ఫుడ్ మాట నేను తీసుకున్నాను కాబట్టి నేనే స్పెషల్ ఎందుకు బిర్యానీ, బిర్యానీ కాడ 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 ఎగ్, చికెన్ మటన్ హాఫ్ హాఫ్ అందరూ పంచుకొని చికెన్ అంటే మటన్ మటన్ సూపర్ కదా.
బీచ్కి ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ నేను మా ఫ్రెండ్స్తో రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ బీచ్కి నేను పాత మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు పెద్ద పిల్లలు కాబట్టి, ఎనిమిది సంవత్సరాల బాబు, పదకొండు సంవత్సరాల పాప కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు మా మేడం వాళ్ళు బీచ్కి అయితే తీసుకొచ్చేవారు. ఇంకా వాళ్ళతో వస్తే మన ఎంజాయ్మెంట్ ఎలాగుంటుందో మీకు తెలిసిందే. ఎందుకంటే మనం పనికి వచ్చాం కాబట్టి ఆ మాదిరిగా మనం ఉండాలి. ఆ పిల్లకాయలు అక్కడ స్నానం చేసినప్పుడు మనం ఒడ్డును కూర్చొని వాళ్ళని జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. అదే మన ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఎలాగుంటుంది మరి, మామూలుగా అయితే ఉండదు. ఇంక ఇక్కడ బీచ్ విషయానికి వస్తే పెద్దగా మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన ఇంటి దగ్గర చెరువులా ఉంటుంది ఇక్కడ బీచ్ అయితే మాత్రం. మన ఇంటి దగ్గర బీచ్కి పెద్ద పెద్ద కెరటాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ బీచ్కి ఒక కెరటం సౌండ్ కూడా మనం పెద్దగా వినబడదు కూడా. చూసారు కదా, సింగపూర్ సెంటోసా బీచ్ ఈ మాదిరిగా ఉంటుంది. ఇంక ఇక్కడ ఇంతే కాకుండా మనం ఇక్కడ ఏమన్నా ఒంటికి ఏమన్నా మట్టి పెట్టి తడిసినా సరే మనం చక్కగా ఫ్రెష్ అవ్వడానికి ఇక్కడ
మనకు ఆధార్ కార్డు ఎలాగో.
మంచి మంచిగా పైపులు కూడా ఉంటాయి స్నానం చేయడానికి.
సింగపూర్కి ఈ పర్మిట్ కార్డ్ అలాగమాట. ఇంక ఇక్కడ ప్రతి ఒక్క మేడికి పర్మిట్ కార్డ్ పక్కా ఉంటది. ఇంక ఈ పర్మిట్ కార్డ్ చూపిస్తే మెయిల్కి అయితే కేవలం నాలుగు రూపాయల టికెటేనండి కేబుల్ కార్కి. అదే రోప్కి అయితే మాత్రం లేదంటే ఒక మనిషికి పదిహేడు రూపాయలు పడుతుంది. ఇంకా మేమైతే టికెట్లు ఇక్కడికి వచ్చి తీసుకోలేదు. ఆల్రెడీ మాతో ఉన్న గ్రూప్లో అన్నయ్యలే మాకు టికెట్ అయితే బుక్ చేసేసారు. ఇంక ఇక్కడ డబ్బులు కూడా కలెక్ట్ చేస్తున్నారు చూసారు కదా.
ఇప్పుడు మనం ఆ కేబుల్ కార్ ఎక్కాలంటే ఎక్కడి నుంచే మాత్రం మనం వెళ్తున్నాం.
మేము ఇక్కడికి వచ్చి డబ్బులు అయితే ఇచ్చుకున్నాం.
వాళ్ళు పర్లేదు, ఓకే కదా, అది కాదు. హాయిగా చెప్ వెరీ గుడ్ గర్ల్. కొంతమంది అలాగే ఉంటారండి. ఇక్కడి నుంచి అన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ చూసారు ఎంత బాగుందా రాజన స్లోలీ బుక్. ఇది నా ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మాట ఎంట్రన్స్. మనం కేబుల్ కార్ ఎక్కాలంటే ఇక్కడ నుంచి ఇలాగుంది ఎంట్రన్స్. అయితే ఇక్కడ నుంచి మనకి ఇక్కడ నుంచి మాట ఎంట్రన్స్ చూసారు. హాయ్ బరే హాయ్ హాయ్. ఇక్కడ నుంచి ఇలాగ మనకి ఉండబట్టి చాలా సేఫ్టీ అండి. నిజంగా చెప్తున్నాను, కొడుకున్నప్పుడు కాళ్ళు నొప్పులు మాత్రం కాకుండా సింగపూర్లో మాత్రం వయసు అయినా సరే ఇక్కడ యంగ్గా ఉంటున్నారంటే కారణం ఎక్కువ నడక ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది మాత్రం నేను చెప్తాను. ఏ కేబుల్ కార్ దగ్గర దగ్గరికి వచ్చేసామని చూసారు కదా. ఇక్కడి నుంచే మనం ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి మనం చూసారు కదా, ఒక దాంట్లో ఎంతమందికి ఎక్కుతారు. ఇది ఖాళీ, ఇది అలా తిరుగుతూ ఉంటుంది కావాలి. ఇది కూడా ఎక్కడం కూడా ఆగితే ఆల్రెడీ ఉన్నారు అందరూ జనాలు. ఇక్కడ మనకి ఎంతమంది ఎక్కుతామో చూసారు కదా. ఇలాంటి ఫ్యాన్ ఒక్కడ కానీ మన ఇంటి దగ్గర పెడితే కేబుల్ కార్ దగ్గర మేము ఎక్కామట. ఇక్కడైతే ఓపెన్ చేసి ఉంది.
కేబుల్ కారులో ఇటువైపు ఒక నలుగురు, అటువైపు ఒక నలుగురు, మొత్తానికి ఎనిమిది మంది కూర్చుంటారన్నమాట. ఇంక ఇక్కడైతే కేబుల్ కార్ అయితే స్టార్ట్ అయిపోయింది.
చిన్న పిల్లకైతే మాత్రం చాలా భయం వేస్తుంది. ఆపి అండ్ రోయ్ అంటుంది. నేను చెప్పాను తనకి ఆపడం అయితే జరగదు, ఎక్కిన తర్వాత డైరెక్టర్ మనం ఎక్కడ ఎక్కామో అక్కడే దిగడం అని చెప్పి. ఇంక ఇక్కడైతే స్టాప్ కనబడుతుంది కదా, ఈ స్టాప్ వచ్చి ఇక్కడ మనకి మొత్తం ఐదు స్టాపులు ఉంటాయి. మనం ఎక్కడ ఎక్కామో అక్కడే దిగాలనుకుంటే అక్కడ మనకి దిగాలని అడుగుతారు. మనం దిగమని చెప్తే మళ్ళీ ఒక రౌండ్ అయితే మనకు పైకి పంపిస్తారన్నమాట. మొత్తానికి ఈ కొండ చుట్టూ మనం వెళ్ళిన కాడి నుంచి దిగిన నుంచి మళ్ళీ పైకి ఎచ్చి మళ్ళీ మనం ఎక్కడ ఎక్కామో అక్కడే దింపుతారు. మొత్తానికి మేము ఐదు స్టాపులకి అయితే దిగామన్నమాట. చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ మమ్మల్ని అడిగారు దిగుతారేటని, మేము దిగమని చెప్పాము. మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతున్నాము. మళ్ళీ ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్ కూడా వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దిగుతారని అడుగుతారు. అక్కడ కూడా మేము దిగమని చెప్తే ఇంకో నెక్స్ట్ స్టాప్ అన్నమాట. ఇంకా మొత్తానికైతే అలాగా కొండ చుట్టూ అయితే చుట్టేసాం. మొత్తం ఇన్ని చెట్లు, ఇంత గ్రీన్నెస్ ఉందా ఇక్కడ సింగపూర్లో అని అనిపించింది. ఇది ఎక్కిన తర్వాత అయితే మాత్రం లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇంక ఇక్కడ కేబుల్ కార్లు అంటే ఇది మాత్రమే కాదు, ఎన్ని రకాలు ఉంటాయంటే అన్ని రకాలు ఉంటాయి ఈ సింగపూర్లోని. సింగపూర్ సెంటోసా అంటేనే చూడదగ్గని ప్లేస్ అని మాత్రమైతే చెప్తాను. చూసారు కదా అక్కడ మనుషులు ఎలా కూర్చున్నారో, ముగ్గురు ముగ్గురు కూర్చొని కుర్చీల్లో కూర్చొని ఓపెన్ ప్లేస్లో వచ్చేస్తున్నారు. కానీ అదైతే మాత్రం చాలా నెమ్మదిగా వస్తుంది. అంత సేఫ్టీ ఏది ఎక్కినా సరే ఏది దిగినా సరే.
స్టాప్ దగ్గర మనల్ని ఆపారన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ అడిగారు దిగుతారని, మళ్ళీ ఇక్కడ దిగమన్నాం.
ఇంతవరకు అయితే ఏంటనే ఇక్కడ అయిందనే విషయం మనకైతే పూర్తిగా అయితే తెలీదు.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో రౌండ్ అయితే వేసేస్తున్నాం.
మేమైతే మాత్రం సేఫ్టీగా వెళ్తున్నాము. ఇంక వెళ్ళి దిగినంత వరకు కొంచెం భయమే.
మళ్ళీ ఇలా రౌండ్ అవుతుందన్నమాట.
చూసారు కదా.
మా కూతురికి చక్కగా చూపిస్తున్నాము.
കാസിനോ കേസിനോ
కేసీన్ కేసీన్ కేసీనా కాసిన ఇందరి നല്ല വ്യൂ.
കേസിനോ
കാസിനോ
ആ
ദേ ഇത് എൻജോയ് ചെയ്യുന്ന സമയം ഒന്നടങ്ങണേ. ആ
ഇതാ ഇനി സുനീത കണ്ട് അതിനകത്ത് കയറണം. അതിനകത്ത് അത് വേണ്ട ആൾക്കാരാ.
അതിങ്ങനെ ചുറ്റും വട്ടത്ത്.
അമ്മ ബാബോയ്, അത് കണ്ട ആൾക്കാർ ഇരിക്കണ കണ്ടോ? ആ ആ സുനീത നിങ്ങളെ കയറിയാ മതി.
സുനിത ഞാനായിട്ട് കയറുമ്പോ അത് റൗണ്ട് ചുറ്റും ഇപ്പൊ.
പ്രസാദിനെ ചവിട്ടി എളുക്ക എളുക്കിരിക്കാനാ സുനിതയായിട്ടിരിക്കാൻ കയറി.
അത് താഴെ അത് താഴെ നിന്ന് മേളിൽ പോയതാണ് കേട്ടോ.
ആ അമ്മ ബാബോയ്, അതൊക്കെ പേടി തന്നെ, ഛർദിക്കും അതൊക്കെ.
చివరి స్టాప్ అండి.
ఇది మాకు లాస్ట్ స్టాప్ అన్నమాట, ఇంకెక్కడ దిగిపోవడమే.
ఇక్కడే మనం దిగిపోబోతున్నాం. ఎక్కడెక్కామో అక్కడే దిగిపోతున్నాం అన్నమాట.
మొత్తానికి ఐదు స్టాపులు వచ్చాం.
ఈ మధ్యలో ఇన్ని స్టాపుల దగ్గర మీరు ఎక్కడ దిగాలనుకున్నా సరే అక్కడ దిగిపోవచ్చు.
మొత్తానికైతే మేము దిగిపోయామన్నమాట.
మేమైతే చివరిలోనైతే దిగాం. కానీ చివరిలో మాకు ఒక షాక్ ఏంటంటే మాతో వచ్చిన అమ్మాయికి అయితే కొంచెం తల తిరగడం అయితే జరిగింది.
నుంచి ఆ ఒడ్డు నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట.
സഞ്ജു സഞ്ജു അവിടെ പോയി.
హాయ్ బరే എല്ലാరు. ఏ సునీత ఏంది
ഹായ്. ഏ സുനിത തലകറങ്ങി വീണ്. നീ എവിടെയായിരുന്നു?
അവിടെ ആയിരുന്നു. എല്ലാവർക്കും ട്രിപ്പ് ട്രിപ്പ് എങ്ങനെ ഉണ്ടായിരുന്നു?
എന്നാ പറ്റി? ഞങ്ങളെവിടെ സൂപ്പറായിരുന്നു, അടിപൊളിച്ചു.
അടിച്ചു പൊളിച്ചല്ലോ ട്രിപ്പ് ഒക്കെ അല്ലോ. ഓ
ചായ കിട്ടിയില്ല, കടി കിട്ടിയില്ല.
അഡ്മിന്മാരുടെ അടുത്ത് ചോദിക്കണോ?
നിന്റെ കടി
మా గ్రూప్ ట్రిప్ అయితే మొత్తానికి ఈ బీచ్ తో ఫినిష్ అయిపోయింది.
മോനെ, ചായക്ക് വല്ല പാടുണ്ടാ?
എല്ലാരും ఎంజాయ్ ചെയ്താ? എല്ലാരും ఎంజాయ్ ചെയ്തല്ലോ? ఎంజాయ్ అయ్యല്ലോ ఇన్నത്തെ ట్రిప్? ఎంజాయ్ ചെയ്തു.
കടി പോയോ?
మా గ్రూప్ పేరు వచ్చి లవ్ ఇన్ సింగపూర్ గ్రూప్ మాట. సూపర్ అయితే ఎంజాయ్ ചെയ്തു.
ഞങ്ങളെല്ലാവരും എൻജോയ് ചെയ്തു, അടിച്ചു പൊളിച്ചു.
ఈ ట్రిప్ తో తీరును. కానీ ఒక్కటి మాతో పాటు వచ్చిన అమ్మాయికి కొంచెం ప్రాబ్లం అయింది కేబుల్ కార్ ఎక్కడం వల్ల.
കേബിൾ കാറിൽ കയറി തല കറങ്ങി
కొంచెం అలగడం రెండు వారు వెళ్ళిపోయారు అన్నమాట, వాళ్ళిద్దరు అన్నమాట.
എങ്കിലും കുഴപ്പമില്ല.
మేమైతే మాత్రం బీచ్ దగ్గరికి వచ్చాం, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఏ డార్లింగ్ సిమి ఏంది ఏంది హరో ఓకే ట్రిప్ ఓకే ఓకేనా ట్రిప్ ఓకే నండ్రి సూపర్ సూపర్.
നന്ദി, നമസ്കാരം.
చూసారు కదా, ఇదే మా లాస్ట్ ట్రిప్ మాట, సింగపూర్ సెంటోసా బీచ్. బీచ్ అంటే చూసారు కదా, కెరటాలు ఉండడం కానీ అలాంటి ఏముంది, పిల్లలు ఆడుకోవడానికి సూపర్ సేఫ్ ప్లేస్ మాట. ఈరోజు మా ట్రిప్ ఈ మాదిరిగా ముగిసింది. ఇంకా ఈ సెంటోసా బీచ్ చూడాలంటే చాలా ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. కానీ ఫుల్గా ట్రిప్ అయితే ఎంజాయ్ చేసాము. కానీ మాతో వచ్చిన ఒక అమ్మాయికి మాత్రం కొంచెం బాగాలేదు, అదొకటే డల్ అయింది. ట్రిప్ అయితే మాత్రం అందరూ బాగా హ్యాపీగా మాత్రం చేసామన్నమాట. చూసారు కదా, ఇదే సెంటోసా, సింగపూర్ సెంటోసా బీచ్. ఇక్కడ చూడాలంటే ఇది ఒక్క ప్లేస్ కాదు, బోల్డ్ ప్లేసులు ఉంటాయి. అంత టైం లేదు కాబట్టి టైంకి ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడతో మాకు ముగింపు అయిపోయింది. మరి మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా లైక్ అండ్ షేర్ అండ్ subscribe. లో మనం బీచ్లకి వాటికి ఈ చుట్టుపక్కల ఇందులో ఎక్కడికైనా తిరగాలంటే ఇక్కడ ఫ్రీ బస్సెస్ ఉంటాయన్నమాట. బస్ స్టాప్లు ఇలా ఉంటాయి ఒకటిని.
ఇక్కడ ఇలా ఉంటాయన్నమాట బస్సులు.
సెంటోసా బీచ్ లో ఇలాంటి బస్సులు చాలా ఉంటాయి. మరి జనాలు కూడా అలాగే ఉంటారు. అందుకే ఈ బస్సులు అస్సలు ఖాళీ అయితే ఉండవు. ఇంకా మనం ఈ చివర్లో ఉన్నాం కాబట్టి అస్సలు ఖాళీ ఉండవు.
చూసారా?
ఆ చివర్లో ఉంటే కనీసం అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కడన్నా రావచ్చు. ఇంకా మేమైతే మాత్రం మొత్తానికి సెకండ్ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఈ బస్సులో కూడా ఫుల్ అయితే మాత్రం ఇంకా మనం వాకింగ్ చేసుకోవడం వెళ్తే బెస్ట్ అని మేము అనుకున్నాం.
నాలుగు రూపాయలమ్మా ఇది మాట బస్సులు ఇక్కడ.
ఇంకా మాతో వచ్చిన వాళ్ళందరూ ఎవరి మటుకాలు చలోపోలో అయిపోయారు. ఇంక నేను మా పిన్ని బస్సు కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మేము కూడా చలోపలో.
విన్నావా వాయిస్?